హాయ్ అండి, ఈరోజు మనము సముద్రం చేపల్లో చావిడాలు పులుసు అండి. సీ ఫుడ్లో చావిడాలు పులుసు ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం. ఈ చావిడాలు పొడవుగా ఉంటాయండి, మన పొట్లకాయలు ఉన్నట్టు. ఈ డ్రై ఫిష్ కూడా చాలా బాగుంటుందండి. ఎండి చేపలు, ఎండి డ్రై ఫిష్ కూడా, ఎండి చావడాలు కూడా చాలా బాగుంటుందండి. ఈ ముద్ర చావడాలండి. ఈ చావడాలను శుభ్రంగా వాష్ చేసుకుని ముక్కలు కట్ చేసుకుని పెట్టుకొని ఉప్పు కారం పసుపు పట్టించుకుని ముక్కలకు పట్టు పక్కన పెట్టుకుందాము. చింతపండు కూడా నానబెట్టుకుందాము. దీనికి సరిపడా చింతపండు కూడా నానబెట్టుకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు అల్లం వెల్లుల్లి జీలకర్ర ధనియాలు మెత్తగా దంచుకున్న తర్వాత ఉల్లిపాయ కూడా కచ్చా పచ్చగా దంచుకుని పక్కన పెట్టుకుందాము. ఇలా పాత్ర పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఉల్లిపాయ కచ్చా పచ్చగా దంచుకున్న ఉల్లిపాయను కూడా వేసుకుని టూ మినిట్స్ వేయించుకున్న తర్వాత దంచుకున్న అల్లం వెల్లుల్లి జీలకర్ర ధనియాలు కూడా వేసుకుని వేయించుకుని సగం వేసుకున్నామండి. ఇప్పుడు ఇందులో కరివేపాకు, పచ్చిమిరపకాయ చీలికలు కూడా వేసుకుని వేయించుకుందాము. ఇప్పుడు ఉప్పు కారం పసుపు పట్టించుకున్న చావడ ముక్కలు కూడా వేసుకుని కలుపుకొని సరిపడగా వాటర్ వేసుకోవాలండి. ఎక్కువ వాటర్ అయితే మన చేపలు విడిపోతాయి, రుచి పోతుంది. చేపల్లో సరి జాగ్రత్తగా వాటర్ వేసుకోవాలండి. చింతపండు, పులుపు, కారము అన్నీ సరిపోతే చేపల పులుసు అద్దరిపోతుందండి. ఇప్పుడు మనం చింతపండు గుజ్జు ఒక కప్పు ఒక కప్పు వాటర్ వేసుకుందాము. కారం చాలదని మరి ఒక స్పూన్ వేసుకున్నాను. ఇప్పుడు తర్వాత మిగిలిన అల్లము వెల్లుల్లి జీలకర్ర ధనియాలు కూడా వేసుకుని ఆయిల్ తేలిన తర్వాత కొత్తిమీర వేసుకుంటే ఎంతో టేస్ట్ టేస్ట్ మన చావడాల పులుసు రెడీ అయిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ చావడాల పులుసు అయితే చాలా బాగుందండి. అయితే సముద్రంలో సహజంగా దొరికే చేపల్లో పోషకాలు ఎక్కువగా ఉంటాయంటండి. సముద్రంలో లభించే చేపలను తినడమే ఆరోగ్యానికి చాలా మంచిదంట. తరచూ సముద్ర చేపలను తింటే కలిగే ఆరోగ్య ప్రయోజనాలు, లాభాలు ఎక్కువగా ఉన్నాయంటండి. జ్ఞాపకశక్తి పెరుగుతుందంట. కంటి ఆరోగ్యానికి మేలు చేస్తాయంటండి. గుండె జబ్బులను తగ్గుతాయంట. వారానికి కనీసం ఒక్కసారైనా సముద్రపు చేపలను తింటే గుండెపోటుకు గురవ్వడం, తరచూ గుండె జబ్బులు రావడం వంటి సమస్యలు తగ్గుతాయంటండి. వీటిలో ఉండే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ గుండె ఆరోగ్యానికి మేలు చేస్తాయంట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చేపల పులుసు, చావడాల పులుసు అయితే అద్దరిపోయిందండి. సూపర్.